ఉండు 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 ఉండు. చూడ చూడ.
అవి ఇల్లు ఇయ్యరు వాళ్ళకి వీళ్ళకి ఇయ్యాలంట. వాళ్ళకు అవసరాలు ఉన్నాయంట, ఏం చేస్తాము? మీరు సంపాదించుకుంటారు లేదా? మీరు సంపాదించుకుంటారు కదా అంటారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అన్నా అన్నా.
అనుభవస్తులు ఎవరు చెప్పాలా? వెయ్యి చేసినారు, వెయ్యి మళ్ళా చంద్రబాబు నాయుడే రెండు వేలు చేసినాడు. జగన్మోహన్
అన్నా అన్నా ఈయన అయ్యా చూడు ఈడ.
ఇప్పుడు ఈ వస్తుంది కదా నీకు, ఎవరికి వస్తుంది మీ ఇంట్లో?
ఆటోలు రాన్న ముందరికి, ఈ ఆటోలు రండి.
ఆ, నువ్వు పోయినసారి ఎవరికి సై- ఓట్లు వేసినావు? ఆ, సైకిల్కి వేసినావు కాబట్టి చంద్రబాబు నాయుడు ముసలోళ్ళందరికీ మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచి ఇస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారిని గుర్తు పెట్టుకోండి.
సైకిల్కి మా ఓట్లు, చంద్రబాబు ఓట్లు మళ్ళీ పెన్షన్ పెంచుతా అంటాడు. రామా రామా.
రోజు ఎన్ని దోశలు తింటారు? ఓ రోజు రెండు వేలు యాభై మూడు పెన్షనా? భర్త భర్త ఏం పని చేస్తాడు? ఎక్కడ ఏ ఏ దేవస్థానం? పెన్షన్ అయ్యో, నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు కదా, ఎవరు ఇచ్చేది? చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు ఒకటి గుర్తు, ఆ, గుర్తు పెట్టు. మళ్ళా ఎన్నిసార్లు వచ్చిన దానికే వెయ్యి.
నువ్వు ఎన్నికి రన్నా కొంచెం.
అయ్యా అట పట్టుకో. అయ్యా అమౌంట్ అట పట్టుకో.
పెద్ద.
ముప్పై ఏళ్ళ నుంచి పెద్ద ఆయనకు తెలుసు నేను.
తొమ్మిదో వార్డుకు మన ఎమ్మెల్యే నంద్యాల వరదారెడ్డి రావడము చాలా సంతోషంగా ఉంది. ముప్పై తొమ్మిదో వార్డులో జంగంపేటలో ఎప్పుడు రాత్రి పన్నెండు నుంచి రాత్రి నాలుగు గంటల వరకే నీళ్ళు వచ్చేటివి. మన ఎమ్మెల్యే గారు లెటర్ ఇప్పించి వాళ్ళతో పారదల వాళ్ళతో మాట్లాడి పగులు వచ్చేట్టుగా కూడా ఈరోజు ఉదయం పది పదకొండు వరకు కూడా వచ్చేట్టుగా చేసినాడు. ఈ వీధిలో అయితే కరెంటు పోలు లేక పదహైదు నుంచి వీధి లేక చాలా ఇబ్బందులు పడ్డారు. పెద్ద ఆయనతో లెటర్ ఇప్పించి డిఈ గారికి ఫోన్ చేపించి ఇక్కడ పదిసార్లు తిరిగి మనం ఈ పని సాధించుకున్నాం. ఈ వీధిలో వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. అట్లనే ఈ వార్డులో ముప్పై తొమ్మిదో వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. ఎమ్మెల్యే గారు దాన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకొని ఈ వార్డుకు ఇప్పుడు కాకుండా ఒకసారి పర్యటించి మనకు ఒక రోడ్డు విషయం అయితేనే కొన్ని సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ఈ పక్కన మన వెనక పక్కన అయితే పాత ఈను మంగళ్ళు పెట్టినారు. అవి బజార్ బజార్ కంప్లైంట్ ఇచ్చారు. ఒకసారి కంప్లైంట్ ఇచ్చాం మున్సిపాలిటీ కమిషనర్ గారికి. ఆయన కొంచెం పలికి పలక ఉన్నాడు. ఆడ ఎప్పుడు ఆరు ఆటోలు పది ఆటోలు ఉంటున్నాయి. వాళ్ళైతే నేను ఒకసారి మీరు ఈ మాదిరిగా పెడితే అంటే మీరు రౌడీజం చేస్తున్నారు, పార్టీ అధికారంలో ఉంది అని అంటున్నారు. అట్లా కాకోకుండా మాకేదైనా సామరస్యంగా ముందు ముందు నన్ను మీరందరూ దీవించి మన పెద్ద ఆయన సమక్షంలో మీరు ఏం చెప్పినా పెద్ద ఆయన దగ్గరికి తీసుకుపోయి సామరస్యంగా పనిచేసేటందుకు నేను సిద్ధంగా ఉన్నా. మన వార్డుకు పలికేటందుకు కూడా మన ఎమ్మెల్యే గారు సానుకూలంగా ఉన్నారు. మనం పెద్ద ఆయనకి మంచి ఆదరణ ఇచ్చినాము, ముందు ముందు కూడా ఇస్తాము, ముందు ముందు కూడా ఇస్తాము. డ్రైనేజీలు కొన్ని సమస్యలు ఏదైనా ఉన్నాయి, ఆ సమస్యలన్నీ కొన్ని మా తీర్చితే బాగుంటుందని చెప్పి మా అందరి వార్డు తరపున విన్నవించుకుంటున్నాం.
సిద్ధయ్య గారు మున్సిపల్ కమిషనర్ దగ్గరికి పోయి మీ సమస్యలు చేస్తా ఉండబడినప్పటికీ ఏం సర్వస్వం ఏం కావాల్సినా చేస్తాం. నమస్కారం. ఈరోజు డిసెంబర్ ఒకటో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు పంచే కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగా మేము కూడా ఈరోజు వార్డు నంబర్ అది
ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిది వాడు. ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిదిలో పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. అందరూ చంద్రబాబు నాయుడు గారికి ఇంత పెద్ద పెంచి పెన్షన్ ఇచ్చేదానికి ఆయనకు మా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, నమస్కారం చెప్పండి సార్ అని కూడా చెప్పడం జరుగుతుంది. ఈరోజు కొన్ని కొత్త పెన్షన్లు కూడా ఇస్తున్నాం. ప్రొద్దుటూరికి సంబంధించి కొన్ని కొత్త పెన్షన్లు కూడా మున్సిపల్ ఆఫీసులో ఇచ్చేదానికోసం ఈ కార్యక్రమం అయిన తర్వాత అక్కడికి పోవడం జరిగింది. భారతదేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఈ ఇంత పెన్షన్, బీజేపీ రాష్ట్రాలలో కూడా ఇంత పెన్షన్ ఇవ్వడం లే. నాలుగు వేల రూపాయల పెన్షన్ ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వడం లే. ఒక్క ఆంధ్రప్రదేశ్ మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఇస్తున్నారు తప్పక ఏ ఇండియాలో భారతదేశంలో ఉండబడిన ఈ రాష్ట్రాలలో ఒక్క ఆంధ్రప్రదేశ్ అందరికంటే ఎక్కువగా ఇస్తుంది. కాబట్టి ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉండబడినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు మరి ఆయన ఏదో కేంద్రం దగ్గరికి పోయి మాట్లాడుకొని కొంత డబ్బులు తీసుకొని వచ్చి ఏ సంక్షేమ కార్యక్రమాలు నిలబడకుండా, అభివృద్ధి కార్యక్రమాలు కూడా నిలబడకుండా చేయడం జరుగుతుంది. కాబట్టి మనం అందరము ఎటువంటి పరిస్థితుల్లో మనకి ఇంత సంక్షేమాన్ని ఇంత అందించే చంద్ర పెన్షన్లు ఎన్ని అందించే చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలని, ఏ ఎన్నికలు వచ్చినా కూడా ఆ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయాలని కోరుకుంటూ, ఈ ఈ రాష్ట్రంలో గతంలో విధ్వంసం జరిగింది, రాష్ట్రంలో చాలా సర్వనాశనం అయిపోయింది, ఆర్థిక ఇబ్బందుల వలన కుదేలైపోయింది. ఆ ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉండబడినప్పటికీ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఎన్నో రకాల ఆయన శ్రమ పడుతూ డబ్బు తీసుకొని వచ్చి అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమం చేయడం జరుగుతుంది. కాబట్టి భారతదేశంలో ఇంత కష్టపడి పనిచేసి ఇన్ని ఇన్ని ఆర్థిక కార్యక్రమాలు చేయగలే ముఖ్యమంత్రి ఒక్క చంద్రబాబు నాయుడు గారని గుర్తుపెట్టుకొని మరి ఆయన ఉన్నంతకాలము మన రాష్ట్రం సస్యశ్యామలంగా అభివృద్ధి చెందుతుందని కోరుకుంటూ ఎక్కడ కూడా ఏ ఎన్నిక వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీకి ఓటేయాల్సిందిగా కోరుతున్నాం.